మకరరాశి ఫలాలు 2024 సారాంశం. ఈ సంవత్సరం మీ ధనానికి అధిపతి అయిన శని అంటే రెండవ ఇంటికి సంవత్సరం ప్రారంభం నుండి మకరరాశిని పాలిస్తున్నాడు. ఇది దాని రెండవ ఇంటి రాశిచక్రం గుర్తులో కూర్చుని మీ ఆర్థిక పరిస్థితిని పెంచుతుంది. ఇది ఏ సవాలులోనైనా మిమ్మల్ని విఫలం చేయదు మరియు ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటుంది. మీరు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోరు. బృహస్పతి మీ కుటుంబ జీవితాన్ని సంతోషపరుస్తుంది మరియు మే 1 వరకు మీ ఐదవ ఇంటికి వెళ్లి మీ పిల్లలకు సంతోషాన్ని అందించే వరకు మీ నాల్గవ ఇంట్లో ఉండటం ద్వారా మీ ఉద్యోగంలో ముందుకు సాగడానికి మీకు సహాయం చేస్తుంది. ప్రేమ వ్యవహారాలు తీవ్రంగా ఉంటాయి మరియు మీ డబ్బు గణనీయంగా పెరుగుతుంది. రాహువు ఈ సంవత్సరం మొత్తం మీ మూడవ ఇంట్లో ఉండటం వలన మీరు శక్తివంతం అవుతారు మరియు మీరు వ్యాపారంలో వివిధ రకాల అవకాశాలను తీసుకోగలుగుతారు. అయితే మీరు కూడా మీ వంతుగా శ్రమించవలసి ఉంటుందని గుర్తుంచుకోండి మరియు అప్పుడే మీరు జీవితంలో విజయం సాధించగలుగుతారు. మీకు సంతోషాన్ని కలిగించే చిన్న చిన్న ప్రయాణాలు ఉంటాయి. శని రెండవ ఇంట్లో ఉన్నందున మీ కుటుంబంలోని ఇతర సభ్యులు మిమ్మల్ని గౌరవిస్తారు. మీరు ఈ సంవత్సరం మీ జీవితంలోని నిర్దిష్ట రంగాలలో గణనీయమైన అభివృద్ధిని చేయవచ్చు. ఇది మిమ్మల్ని మరియు మీ కుటుంబాన్ని గర్వించేలా చేస్తుంది. మీరు మీ కోపాన్ని మరియు మీ ఆరోగ్యాన్ని విడిచిపెట్టినట్లయితే మీరు మీ పనిలో గొప్ప విజయాన్ని సాధించగలరు.